మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో AV NEWS reporter Mohammed Aamir ఆధ్వర్యంలో AV NEWS క్యాలెండర్ను బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తొర్రూరు పట్టణ ప్రధాన కార్యదర్శి Kurra Srinivas, working president Anumandla Pradeep Reddy, BRS party senior నాయకులు డి దామోదర్ రెడ్డి, లెగల వెంకటరెడ్లు సంయుక్తంగా మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న సమస్యల పట్ల వార్తలను ఎప్పటికప్పుడు సేకరించి AV NEWS లో ప్రచురించి ప్రజలను చైతన్యవంతులను చేయడంలో AV NEWS కృషి ఎనలేనిదని తెలుపుతూ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారం అయ్యే విధంగా AV NEWS ను ప్రచురిస్తూ ప్రజలను ఆదరణ పొందుతున్న AV NEWS తొర్రూరు ప్రతినిధికి AV NEWS యాజమాన్యానికి అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ కౌన్సిలర్ గూగులోతు శంకర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు దోనికేన కుమారస్వామి, పెర్ల జంప, హరీష్, నెహ్రూ నాయక్ పాల్గొన్నారు.
ముందుగా AV NEWS నూతన క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా శుభాకాంక్షలు AV NEWS గారికి. ముఖ్యంగా తొర్రూరు పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో కూడా AV NEWS వాళ్ళు నిజం నిర్భయంగా చెప్పడంలో ముందున్నట్లుగా ఏ వార్తలైనా కానీ అందుబాటులో వచ్చి ఎక్కడ ఏ పిలుపుని అందుకున్నా వచ్చి ఆ వార్తను ఎమ్మటే ప్రజల్లోకి తీసుకుపోవడం, దాన్ని పరిష్కరించే విధంగా చూడడం AV NEWS వాళ్ళు ముందున్నారు. ముఖ్యంగా AV NEWS వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
2025 నూతన సంవత్సరం సందర్భంగా AV NEWS ఆవిష్కరించినటువంటి ఈ నూతన సంవత్సర క్యాలెండర్ను ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. మైబాద్ కేంద్రంలో తొర్రూరు పట్టణంలో AV NEWS రిపోర్టర్ అయినటువంటి అమీర్ గారు ఎంతో చక్కగా వార్తలను కవర్ చేసుకుంటూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలుస్తూ సమస్యలు ఉన్న ఏ సమస్య అయినా కూడా ప్రభుత్వానికి విన్నవించుకునే విధంగా ప్రతి సమస్య పైన వార్త చేస్తూ నిజాన్ని నిర్భయంగా పెట్టుకుంటూ నిర్భయంగా ప్రచురిస్తూ చేయడం జరుగుతూ ఉంది. AV NEWS ప్రేక్షకులకు, పాఠకులకు అందరికీ నేను నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
AV NEWS వారి నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా అమీర్ గారికి AV NEWS మా అందరి తరపున అభినందనలు. తొర్రూరు పట్టణంలో ఇక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా వారు అందుబాటులో ఉండి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్న ప్రతి వార్తను కూడా ముందుండి నిర్భయంగా భయపడకుండా ప్రతి విషయాన్ని కూడా అందరికి ప్రజలకు తెలియజేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
2025 నూతన సంవత్సర క్యాలెండర్ AV NEWS వారి ఆధ్వర్యంలో ఈరోజు నూతనంగా ఆవిష్కరిస్తున్నందుకు AV NEWS యాజమాన్యానికి, అదేవిధంగా తొర్రూరు సబ్ డివిజన్ కేంద్ర విలేకరి అమీర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తొర్రూరు ప్రాంతమే కాదు, మన మహబూబాబాద్ జిల్లాలోనే ఏ వార్త అయినా సరే నిర్భయంగా ఆ రాత్రి పగలనకుండా నిజాన్ని దాచకుండా ప్రజల సమస్యలను అనునిత్యం అందుబాటులో ఉంచుతూ మరి వారి యొక్క గళాన్ని వినిపిస్తున్నటువంటి AV NEWS వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.